హాయ్, మన తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. కువైట్లో పనిచేసుకుంటున్న ప్రతి మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఈ వీడియో అయితే కనీసం అయితే వీడియో చూసి కొంతమంది అయినా ఏమైనా అవగాహన కలుగుతుందేమో అని నేను ఆలోచిస్తున్నాను. అలాంటి వాళ్ళు చాలా మంది చెప్పారు, నేను కూడా చెప్దామని ఆలోచించుకుంటున్నాను. నేను రీసెంట్గా ఒక వీడియో అయితే నేను ఇన్స్టాగ్రామ్లో చూసాను. నేను ఇద్దరు మగవాళ్ళు కొట్టుకుంటున్నారు, బట్టలు చిరిగిపోయేలాగా. ఒకసారి ఆలోచించుకోండి, బట్టలు చింపుకుని కొట్టుకునే ముందు ఒక ఐదు ఐదారు సెకండ్ల ముందు ఆలోచించుకోండి. మీకు ఏదైనా జరిగినా వాళ్ళకి ఏదైనా జరిగినా మీరు ఇంటికి వెళ్ళారన్న సంగతి మర్చిపోతున్నారేమో. ఏదో మేము మేము తోపులు మేము పుడుంగులమే అని చెప్పేసి మీరు వేరే లెవెల్లో బిల్డప్ ఇచ్చుకొని లొకేషన్లు వేయించుకుని లొకేషన్ల కాడికి వెళ్ళి ఏం పీకుదామని నాకు అర్థం కావట్లేదు. ఏం చేద్దామని మీరు ఇండియాలో ఉన్నారనుకుంటున్నారా? మన ఇండియా మన ఇండియా నుంచి వచ్చేది ఇక్కడ బ్రతికి తెరువు కోసం. అక్కడ నేను నువ్వెంత నేనెంత అని పోటీ పడడానికి ఇక్కడికి రాలేదు సుమి. మీకు ఏదైనా జరిగినా వాళ్ళకి ఏదైనా జరిగినా ఎక్కడికి వెళ్తారనేది ఒకసారి బాగా గుర్తుపెట్టుకోండి. ఎన్నో ఆశలు పెట్టుకుని మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ మిమ్మల్ని పంపించుంటారు. మీరు కూడా చాలా ఆశలు పెట్టుకుని ఇక్కడ మీరు కూడా వచ్చుంటారు. ఎవడో కెలికాడు, ఎవడో రెచ్చగొట్టాడు అని చెప్పేసి మీరు రెచ్చిపోయి నా అంత వాళ్ళు లేరు అని చెప్పేసి వెళ్ళి కొట్టుకుని తర్వాత ప్రాబ్లమ్స్ పడితే ఎవడు రాడు మీ వెనకాల, ఓకేనా? ముందుండి వెనకాల నేను ఉంటా నడవడరా లొకేషన్ రా అని మిమ్మల్ని రెచ్చగొట్టి మీ వెనకాల తర్వాత ఎవరు రారు. ఒకవేళ మీ మీరు అక్కడికి వెళ్ళి వెళ్ళి కొట్టించుకుని లేదా కొట్టే వరకు వస్తారేమో. ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎవరు రారు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది మన కంట్రీ కాదు, ఇది ఒక అరబీ కంట్రీ. ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్ అన్నీ మీకు తెలియనివి కాదు, ఓకేనా? ఒక మనిషికి బ్లడ్ వచ్చేలా కొడితే మీకు శిక్ష అనేది ఎలా ఉంటుంది, లేదా ఏదైనా తలగరని చోట తలిగితే వాళ్ళ పరిస్థితి ఎలా ఉన్నా చనిపోతే ఒకవేళ మీ పరిస్థితి ఏంటి, ఇవన్నీ బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అవి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మనకి మనకు తెలియకుండానే మన లైఫ్లోకి వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు తిరిగి ఆలోచించుకునే లోపు మన జీవితం అనేది సంకనాకిపోతుంది. ఇది మన తెలుగు వాళ్ళందరూ తెలుసుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను నేను. అరబీ కంట్రీకి వచ్చి పని చేసుకున్నామా వెళ్ళిపోయామనేది టిక్ టాక్ అనేది ఒక ఎలాంటిది అంటే మనం సంతోషంగా మనం కొన్ని బాధలు మర్చిపోవడానికి ఈ సోషల్ మీడియా అనేది ఒక అందమైన ప్రపంచం. దాన్ని ఆస్వాదించాలి తప్ప ఏ నేనెంత నువ్వెంత అంటూ పోటీలు పడుతూ వెళ్ళి మీ ప్రాబ్లం మీ లైఫ్ని రిస్క్లో చేసుకోకూడదని నేను మనస్ఫూర్తిగా మన తెలుగు మగ పిల్లలకి చెప్తున్నాను. మన ఇండియా వాళ్ళకి బుద్ధి తెచ్చుకోండి. వెనకాల మన వెనకాల రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు. తర్వాత మీకు ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక్కరు కూడా రారు, అది కూడా మీరు గుర్తు పెట్టుకోండి, ఓకేనా? మీరు మిమ్మల్ని ముందుంచి వెనకాల రెచ్చగొడతారు, నా వెనకాల ఎవరో ఉన్నారని రెచ్చిపోయి మీరు తర్వాత రిస్క్ చేసుకుని ఇలాంటి పరిస్థితి తెచ్చుకోకూడదా అని నేను అడుగు నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అడుగుతున్నాను. ఆలోచించుకోండి. గొడవలకు వెళ్ళే ముందు ఒకసారి ఆలోచించుకోండి, ఓకేనా? మనం ఎందుకు వచ్చాము ఇక్కడ, ఎన్ని ఆశల మీద వచ్చాము, అవి మనకి ఇంపార్టెంట్. ఇక్కడ అమ్మాయిల కోసమో లేకపోతే మీ ప్రెస్టేజ్ నిరూపించుకోవడానికో మీ మీ ఈగోని మీరు బయట పెట్టుకోవడానికి ఇవి కాదు, ఓకేనా? ఇక్కడ అమ్మాయిలు ఇవన్నీ వస్తూ పోతూ ఉంటాం మన లైఫ్లో. మన ఫ్యామిలీకి మనం దూరం అయితే ఎవరు రారు, ఓకేనా? అది బాగా గుర్తు పెట్టుకోండి మిత్రమా. అలాగే ఆడవాళ్ళు కూడా చాలా మంది రెచ్చగొట్టి లొకేషన్ వేస్తాను రా, ఇది ఇది మనకి సెట్ కాదు, బాగా గుర్తు పెట్టుకోండి. మనం ఇక్కడ పని చేసుకోవడానికి వచ్చాము, పని చేసుకుని మన మన టైం అయిపోయాక మనం ఇంటికి హ్యాపీగా వెళ్ళిపోవాలి తప్ప గొడవలతోనో లేకపోతే సంథింగ్ ఏదో ప్రాబ్లంతో కాదు.
ప్లీజ్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, కొట్టుకుని సావకండి, ఓకేనా? మీ వైఫ్ కోసం కొట్టుకోవడంలో అర్థం ఉంది, ఎవరో కోసం కొట్టుకోవడం ఏంటి సిరాగ్గా?